దీనికి మించిన డీల్స్ కూడా మన దగ్గర ఈ రోజు అయితే ఉన్నాయి. మల్టీ బ్రాండెడ్ అన్ని బ్రాండ్లు కలిపి ఒక్క వీడియోలో అయితే మీకు ఇస్తున్నాను. సో స్టార్టింగ్ వచ్చేసరికి iPhone seventeen Air, just fifteen days old, Indian variant brother. చాలా రేర్గా దొరుకుతుంది మీకు ఇదైతే. సో మన దగ్గరికి అయితే సెకండ్ హ్యాండ్లో వచ్చేసింది. Price just ninety four triple nine మాత్రమే, విత్ ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు. సెకండ్ వన్ వచ్చేసరికి iPhone fifteen Pro Max five twelve G B variant. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే five twelve G B variant still Apple Care Plus ఉంది. టోటల్గా మొబైల్ పగలగొట్టుకోండి, మాది బాధ్యత, రిప్లేస్మెంట్ చేసి ఇచ్చేస్తాము. యాపిల్ సర్వీస్ సెంటర్ నుంచి ఇండియన్ వేరియంట్. కస్టమర్ పర్చేజ్ చేసినప్పుడు దీని actual cost two lakhs rupees ఉంది. బట్ ఈ ప్రోడక్ట్ ఇప్పుడు మీకు five twelve G B variant eighty nine triple నైన్కి ఇస్తున్నాను. మళ్ళీ పగలగొట్టండి, కొత్త ఫోన్ వస్తుంది కంపెనీ నుంచి. దీంతో పాటు iPhone sixteen one twenty eight G B, దీనికి కూడా మనకైతే యాపిల్ కేర్ ప్లస్ ఉంది. స్టిల్ నెక్స్ట్ వన్ ఇయర్ వరకు, అక్టోబర్ సిక్స్టీన్త్ డేట్ వరకు దీనికి కూడా యాపిల్ కేర్ ప్లస్ ఉంది. టోటల్గా పగలగొట్టండి, ఇది కూడా మీకైతే కొత్త మొబైల్ వస్తుంది ఫ్రమ్ యాపిల్ నుంచి. దీని ప్రైస్ మనకి ఫార్టీ నైన్ త్రిబుల్ నైన్ మాత్రమే. Super condition, not even single scratch కూడా లేదు. Complete unit, Indian variant. దీంతో పాటు మీకు iPhone sixteen just three times cycle count, sealed cable ఉంది. నాన్ యూజర్ లెక్క అయితే ఇది మనం చెప్పొచ్చు. బట్ త్రీ టైమ్స్ అయితే కస్టమర్ యూజ్ చేసిండు. Price just for fifty four thousand rupees మాత్రమే. అండ్ దీంతో పాటు మన దగ్గరికి ఐఫోన్ ఫిఫ్టీన్ వచ్చింది. ఇది జస్ట్ టూ టైమ్స్ మాత్రమే సైకిల్ కౌంట్, కేవలం టూ టైమ్స్ యూజ్ చేసిండు కస్టమర్. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. Price just for forty five thousand rupees మాత్రమే. అండ్ దీంతో పాటు iPhone seventeen five twelve G B variant, ఆన్లైన్లో చెక్ చేసుకోండి, ఆఫ్లైన్లో చెక్ చేసుకోండి. Price one lakh two thousand nine hundred ఉంది. Just box open unit, zero cycle count ఉంటుంది. మనకు వచ్చే ప్రైస్ కేవలం ninety two nine hundred rupees మాత్రమే. అంటే ఆల్మోస్ట్ మీకు టెన్ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది జస్ట్ బాక్స్ ఓపెన్ పైన. దీంతో పాటు Samsung Z Fold seven five twelve G B variant, ఇది కస్టమర్ పర్చేజ్ చేసి జస్ట్ ట్వంటీ డేస్ అవుతుంది. వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్కి పర్చేజ్ చేసారు. విత్ ఇన్సూరెన్స్ ఉంది దీనికి. కంప్లీట్గా మీకు వన్ ఇయర్ వరకు ఎలా పగిలిపోయినా సరే కానీ క్రోమాకు సంబంధించిన జిప్ కేర్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ మనకు తెలిసిన వాడే. హండ్రెడ్ పర్సెంట్ రిప్లేస్మెంట్లో మనం అయితే మీకు హెల్ప్ చేస్తాము. దీనికి కూడా వన్ ఇయర్ వరకు ఎలా పగిలిపోయినా కొత్త ప్రోడక్ట్ వస్తుంది. Just twenty days old piece, five twelve G B variant. మన price one lakh thirty five మాత్రమే. దీంతో పాటు Vivo X two hundred F E sixteen plus five twelve G B, just box open, forty nine triple nine. దీంతో పాటు మనకి Google Pixel nine A, just one month old device brother, thirty three థౌసండ్కి ఇచ్చేస్తాను. దీంతో పాటు Samsung Flip seven F E, market price ninety thousand ఉంది, ఇండియన్ వేరియంట్. ఇది మీకు నేను ఇచ్చే ప్రైస్ కేవలం సిక్స్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ మాత్రమే. కంప్లీట్గా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. అండ్ దీంతో పాటు Samsung S twenty five Ultra twelve plus two fifty six G B ఉంది, along with twelve plus five twelve G B కూడా ఉంది, జస్ట్ బాక్స్ ఓపెన్ యూనిట్లో. అండ్ దీంతో పాటు లాస్ట్.